హాయ్ అండి, welcome to my channel Jyothi's World. ఈరోజు ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. మనం చేపల పులుసు చేసుకోవడానికి ఇలా వెడల్పు ఎక్కువగా ఉన్న గిన్నెని తీసుకోండి. అప్పుడే చేప ముక్కలు బాగా ఉడుకుతాయి. మనం వేసుకునేటప్పుడు కూడా ఈజీగా చేప ముక్కలను తీసుకోవచ్చు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసులో ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసిన తర్వాత మెంతుల్ని వేసుకుని మెంతులు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పులుసుల్లో మెంతులు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని వేసుకుని కొద్దిగా పసుపు, ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. పంటికి తగులుతూ ఉంటే ఉల్లిపాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి.
హాఫ్ టీ
స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇందులోనే రెండు టమాటాలని పేస్ట్ కింద చేసి వేసుకుని టమాటా పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
ఇందులో
ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాలు జీలకర్ర powder, half teaspoon garam masala వేసుకుని కలుపుకుని మసాలాలు నూనెలో వేగేంత వరకు వేయించుకోవాలి.
బాగా పెద్ద.
ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని ఇలా గుజ్జు కింద చేసుకుని వేసుకోవాలి. నేను టమాటా వేస్ట్ వేసిన మూల కొంచెం తక్కువగానే పులుపు వేస్తున్నానండి. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా మసలనివ్వాలి. ఇలా నీరు మసిలిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేప ముక్కలన్నీ ఉడికేదాకా ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు గరిటతో కలపకూడదండి, ఇలా కుదుపుకోవాలి. ఇందులోనే కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.